Welcome to Teja T V news.
S C S T atrocity కేసుల్ని సత్వరమే పరిష్కరించాలని రాష్ట్ర S C S T commission chairman Bakki Venkataiah సూచించారు. శనివారం జిల్లా కలెక్టరేట్లో జిల్లా collector T Vinay Krishna Reddy, police commissioner Sai చైతన్యల సమక్షంలో నిర్వహించిన సమీక్షా సమావేశంలో ఆయన మాట్లాడారు. ఈ సమావేశంలో పోలీస్, రెవెన్యూ, సంక్షేమ శాఖల అధికారులు, కుల సంఘాల నాయకులు పాల్గొన్నారు. ఎస్సీ ఎస్టీ సప్లా నిధులు పక్కదారి పట్టకుండా వినియోగించాలని, దుర్వినియోగం జరిగితే బాధ్యులపై చర్యలు తీసుకోవాలని హెచ్చరించారు. జనాభా ప్రాతిపదికన నిధులు ఖర్చు చేయాలని, దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్న భూముల సమస్యలను పరిష్కరించాలన్నారు. గ్రామ స్థాయిలో సమస్యల పరిష్కారానికి ప్రత్యేక కార్యాచరణ రూపొందించాలని, ప్రతి నెల చివరి శనివారం పౌర హక్కుల దినంగా నిర్వహించాలని తెలిపారు. మూఢనమ్మకాల నిర్మూలన, అట్రాసిటీ చట్టాలపై అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలని, ఎస్సీ ఎస్టీలకు న్యాయం జరిగేలా అంకిత భావంతో పనిచేయాలని సూచించారు. విద్యార్థులకు నోట్బుక్స్, టెక్స్ట్ బుక్లు, ఏకరూప దుస్తులు అందేలా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. ఇందిరమ్మ ఇళ్లు, స్వయం ఉపాధి పథకాలు, కార్పొరేషన్ పథకాల ద్వారా లబ్ధిదారులకు న్యాయం జరగాలన్నారు. ఈ సందర్భంగా బక్కి వెంకటయ్యకు కలెక్టర్, పోలీస్ కమిషనర్ పూల మొక్కతో స్వాగతం పలికారు. అనంతరం అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సమావేశంలో కమిషన్ సభ్యులు నీలాదేవి, జిల్లా శంకర్, అదనపు కలెక్టర్లు Ankit, Kiran Kumar, Bodhan sub collector Vikas Mahato, trainee collector Caroline Chingatia movie, trainee collector Caroline Chingiyan Mavi, అధికారిని రజిత తదితరులు పాల్గొన్నారు.
స్రవంతి స్రవంతి కరెక్ట్ పద్ధతి కాదు. ఎందుకంటే ఒక మహిళను అట్లా ఏడిపించుకోవడము, గ్రామ బహిష్కరణ చేయడము, ఇప్పుడు గ్రామ బహిష్కరణ చేసిన దానిలో ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు ఎక్కువ శాతం ఉంటున్నారు. ఇది బాగా అగ్రవర్ణాలు చేస్తున్నటువంటి దగ్గరే అనిపిస్తుంది నాకు. ఇది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. ఏదైనా కానీ మనంతా సమానం, మనం మనం అంతా గ్రామంలో ఒకరికొకరు ప్రేమ నివసించాలి. కానీ ఈ రకంగా హరాస్మెంట్ చేయడం మాత్రం ఇది కరెక్ట్ కాదు. ఎక్కడ ఇటువంటి జరిగినా, గ్రామాభివృద్ధి కమిటీ పేరు మీద ఎక్కడ అరాచకాలు జరిగినా, ఎక్కడ కులభాష జరిగినా వాళ్ళందరి మీద చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా నేను సిపి గారిని కోరుతున్నా. సిపి గారు మీరు చెప్పిన దాని మీద సిపి గారు వాళ్ళ జవాబు ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నా.
చాలా పెక్యులర్ టు నిజామాబాద్ సార్. నిజామాబాద్ రాకుండా ఎక్కడ వినలేదు కూడా నేను. అది ఇక్కడే చాలా చాలా పెక్యులర్ టు నిజామాబాద్. అండ్ ఇక్కడ రీజన్స్ ఇందాక చెప్పినట్టు ఆ, కిషోర్ అనుకుంటుంది కదా చెప్పింది, శ్రీధర్ శ్రీధర్ చెప్పినట్టు చాలా దీంట్లో మానిటరీ దాంట్లో కూడా ఉన్నాయి సార్. అయితే మేము వచ్చిన తర్వాత ఈ టూ కన్విక్షన్స్ అంటే అవుట్ ఆఫ్ నోవేర్ రాలేదు సార్. మేము కంటిన్యూస్ జ్యుడిషియరీతో మాట్లాడి, పాత డీజే మేడం సునీత మేడంతో, ప్రస్తుతం ఉన్న డీజే మేడం ఆమెతో కూడా మాట్లాడితే అండ్ కంటిన్యూస్ బ్రీఫింగ్ చేస్తే, అప్పుడు జడ్జిమెంట్ ఇచ్చే ముందు కూడా పర్సనల్లీ ఏసీపీని పంపించాము, జడ్జి గారితో మాట్లాడారు. సో that ఈ బీడీసీల మీద ఈ జడ్జిమెంట్ అయితే కానీ మనకి ఇది రాదు అని క్లారిటీతో పనిచేసాం. అట్లానే మేము అండ్ హైకోర్టు కూడా రాస్తే హైకోర్టు కూడా ఇక్కడ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చింది. డిస్ట్రిక్ట్ జడ్జ్మెంట్ కూడా అన్నారు వీల్ have మనమే విలేజెస్కి వెళ్ళి ఆర్మూర్లో స్టార్ట్ చేద్దాం పలానా రోజు ఒక రోజు అనుకున్నాం సార్. అది మనం చెప్తాం, ఎందుకంటే డిస్ట్రిక్ట్ జడ్జ్మెంట్ డిక్లేర్ చేయాలి, నేను నేను డిక్లేర్ చేయడం కరెక్ట్ కాదు. మేమే ఆర్మూర్లోకి వెళ్ళి ఇట్లా క్యాంపులు పెట్టాలి అండ్ వీళ్ళు తీసుకురావాలనేది ఈవెన్ హైకోర్టు మేము దృష్టి తీసుకెళ్ళడం, హైకోర్టు నుంచి ఇన్స్ట్రక్షన్స్ రావడం కూడా జరిగినాయి. అండ్ ఈ కన్వి end of the day sir, ఈ కన్విక్షన్స్ ఇందాక చెప్పినట్టు జక్రాన్పల్లిలో కానీ ఎక్కడైనా ఎందుకు వచ్చినాయంటే వీడీసీల గురించి ఆ కన్విక్షన్ గురించి ప్రచారం మేము ఇస్తున్నాం. బాబు మీరు ఇట్లాంటి ఏమైనా యాక్టివిటీస్ చేస్తే మీరు జైలుకి ఒకసారి కేసుకి వెళ్తే ఈ జనరల్ ఏమవుతుందంటే వీడీసీ ఒక సంవత్సరం కాలమే ఉంటుంది సార్. వీళ్ళు ఒక సంవత్సరంలో త- తప్పించుకుని వెళ్ళిపోతాం, తర్వాత ఏమి కాదనే ఉద్దేశంలో ఉన్నారు. కానీ ఈ ఒకసారి మా ఈ రెండు కన్విక్షన్లు వచ్చేసరికి రెండు వేల ఇరవై రెండులో కేసులో కూడా నువ్వు మాట్లాడే నేను మాట్లాడలేదు సార్.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, మీరు ఏం మాట్లాడకండి దయచేసి ప్లీజ్.
రెండు వేల ఇరవై రెండులో కేసులో రెండు వేల రెండు ఇరవై రెండు వీడీసీలో తప్పు చేసిన ఈ ఇవాళ రోజున రెండు వేల ఇరవై ఐదులో పదిహేను మందికి ఐదేళ్ళు జైలు శిక్ష పడింది. అందుకోసం మిగతా వాళ్ళు కూడా అదే అవుతుందని మేము ఇదేంటంటే సార్ వీడీసీది లీగల్ కాదు ఇల్లీగల్ కాదు మధ్యలో ఉంది సార్ సిచ్యువేషన్. సో దాని గురించి ఎనీవే ఒకటి పాలసీ డెసిషన్ పైన తీసుకోవాలి గవర్నమెంట్, ఇర్రెస్పెక్ట్ ఆఫ్ it. మేము ఈ యొక్క జడ్జ్మెంట్ ఇట్లాంటివి అవుతున్నాయి అని చెప్పి నేను వచ్చిన తర్వాత ఆ, చాలా కేసులు పెట్టాము, కొన్ని కొందరు చాలా మంది జైలుకు పంపించాం. ఒకసారి మాకు కూడా ఇబ్బందులు ఎదురైనాయి, పోలీసులు కూడా మమ్మల్ని అడ్డుకున్నారు. అయినప్పటికీ మేము చేసి కేసులు పెట్టాం. కొన్ని దగ్గర కేసులు పెట్టి జైలుకు పంపించిన, కోర్టుకు పంపించినా కూడా కోర్టు రిజెక్ట్ చేసి మాకు వెనకాల పంపించింది. ఇలా చాలా ఇష్యూస్ అవుతున్నాయి సార్. దాని గురించి మేము కంటిన్యూస్గా డిస్ట్రిక్ట్ జడ్జి గారితో మాట్లాడి హైకోర్టు దాకా కూడా ఇష్యూ తీసుకెళ్ళడం జరిగింది. హైకోర్టు నుంచి ఇన్స్ట్రక్షన్స్ వచ్చినాయి, కానీ కొన్ని అన్ని కేసులు వాళ్ళు రిమాండ్ చేయలేకపోతున్నారు. అది లాలో ఉన్న షార్ట్ కమింగ్ సార్. దాన్ని మనం ఏం దాని గురించి కూడా మనం రాయాలి. That will anyway will initiate and decision should be taken at Delhi level ఆ లాలో చేంజెస్ గురించి. But our our aim or our ఫస్ట్లో అయితే చెప్పాను and our instructions are clear against V D C. ఒక ఆపర్చునిటీ వస్తే వన్ థింగ్ తాజరాంపూర్ అయితే మేము ఎంత ట్రై చేసాం, మా వల్ల కూడా కావలేదు. అది లోకల్ పొలిటీషియన్స్ కూడా చెప్పాము. దాని అదర్ థింగ్ పట్టుకుని లిటరల్లీ మేము రిమాండ్ చేయడానికి ఈ కోర్టు కూడా పంపించాము. కోర్టుకు పంపించి ఆ కోర్టులో అది జడ్జి గారు మాకు రిలీజ్ చేయడం జరిగింది. దాని కొన్ని మాకు సెట్ బ్యాక్స్ అయినాయి. అయినప్పటికీ ఆ, ఇది V D C against fight would be continuous, ఒక రోజులో అవ్వదు. It is a long term fight. దానికి మేము ప్రిపేర్ అయి ఉన్నాం. మాకు కొన్ని ఇబ్బందులు అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు, కానీ దాన్ని ప్రిపేర్ అయ్యి దానికి చేస్తున్నాం. We our fight will go.
నా యొక్క జై భీములు, నమస్సుమాంజలు. ముఖ్యంగా ఏంటంటే సమయం బాగా ఎక్కువైంది. మీకు మరి అందరూ కూడా వాస్తవ దరఖాస్తు తీసుకుంటారు. ఇన్ని కూర్చొని మీరు గాబరా పడకుండా అందరు బాగా తీసుకున్నాక పోతాం వీడికి వెళ్ళి. ముఖ్యంగా మన మంచి వాతావరణంలో మరి కలెక్టర్ గారు మరి మన కూడా రెవెన్యూ సంస్థలో కొన్ని అవేడెడ్ కేసులు ఉన్నాయి. కలెక్టర్ గారు మనకు పంతొమ్మిది కేసులు ఉన్నట్టున్నాయి. ఇవన్నీ కూడా రిపోర్ట్ అవేడెడ్ ఉన్నాయి పంతొమ్మిది కేసులు. మరి అవి కూడా తప్పకుండా జూలై ముప్పై మనం కాల్ డేట్ అనుకున్నాం పోలీస్ కేసులు అది. ఇవి కూడా జూలై ముప్పై లోపల చేయాలని చెప్పి నేను రిపోర్ట్ పంపించాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. మరి సివిల్ లైన్ మీటింగ్లు కూడా ప్రతి మూడు నెలలకు ఒకసారి జరగాలని, సివిల్ లైన్ డేస్ కూడా ప్రతి నెల చివరి వారంలో జరగాలని, అది గ్రామ సంఘంలో జరగాలని, తహసీల్దార్ తప్పకుండా హాజరు కావాలని, ఇన్సూరెన్స్ హాజరు కావాలని చెప్పి అందరికి కూడా నేను కలెక్టర్ గారికి, సిపి గారికి తగిన ఆదేశాలు ఇచ్చిన అవన్నీ ఇంప్లిమెంట్ కావాలని. మరి మా డిఎస్సీ గారు అయితే మరి డివిఎస్సీ మీటింగ్ ఏదైనా కూడా అడ్వాన్స్ పంపాలని చెప్పిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి మన మన జిల్లాలో ఉన్నటువంటి పరిహారం ఎన్ని లక్షలు ఎన్ని కోట్లు పెండింగ్ ఉన్నది, కులాంతరులకు ఎంత పెండింగ్ ఉన్నది, తర్వాత మన విద్య అంబేద్కర్ ఓసీ పథకంలో ఎంత పెండింగ్ ఉన్నదో షీట్ మీరు ఎవరికో పిఏ గారికి ఇప్పిస్తారు. తప్పకుండా మీ అందరినీ కోరుతా ఉన్నా, మన ఈ యొక్క గ్రామాభివృద్ధి కమిటీలపై మాత్రం ఉక్కుపాదం మోపాలి. వాళ్ళు చట్ట వ్యతిరేక కార్యక్రమాలు చేస్తున్నారు, అసాంఘిక వాళ్ళ రాజ్యాంగ వ్యతిరేకమైన కార్యక్రమాలు చేస్తున్నారు కనుక వాళ్ళని తప్పకుండా అరికట్టవలసిన అవసరం ఎంతగానో ఉన్నది. ఈ జిల్లాలో వాళ్ళు రాజ్యాంగ శక్తిగా మారుతా ఉన్నారు. వాళ్ళు ఆడవాళ్ళు అరికట్టాలి, శుద్ధిమించిపోతా ఉన్నాయి, చట్టపరం చర్య తీసుకోవాలని చెప్పి కూడా నేను సిపి గారికి, కలెక్టర్ గారికి ఇన్స్ట్రక్షన్ ఇచ్చిన తప్పకుండా ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి నేను కోరుకుంటూ మన డివిఎస్ మెంబర్ గారు మాట్లాడుతున్నారు, వాళ్ళకు మైక్ అక్కడ ఇవ్వండి. వారు.